Hello everyone, welcome to Sri Bala Vantalu. ఈరోజు మన టేస్టీ రెసిపీ మామిడి పళ్ళతో 2 రకాల జ్యూస్ రెసిపీస్ని చూద్దామండి. ఈ మ్యాంగో జ్యూస్కి పాలు కానీ పెరుగు కానీ ఏమీ అవసరం లేదు. సింపుల్గా చాలా టేస్టీగా కమ్మకమ్మని 2 రకాల జ్యూస్ రెసిపీస్ని ఇప్పుడు చూద్దాం మనము. ఫస్ట్ ఒక గిన్నెలో 2 టేబుల్ స్పూన్ల చియా సీడ్స్ని వేసేసుకొని మునిగేంత వరకు వాటర్ వేసి 15 నిమిషాల పాటు నానబెట్టుకోవాలి. చియా సీడ్స్ అవైలబుల్గా లేనప్పుడు సబ్జా గింజలైనా తీసుకోవచ్చు. 2 రకాల జ్యూస్కి పెద్ద మామిడి పండు అయితే ఒక మామిడి పండు సరిపోతుందండి. శుభ్రంగా కడిగేసుకుని మామిడి పండుని పైన స్కిన్ తీసేసి ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ పెట్టేసుకుందాం. కొద్దిగా శుభ్రంగా కడిగేసిన పుదీనా ఆకులను వేసేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ చక్కెరను వేసేసుకుందాం. ఒక పావు టేబుల్ స్పూన్ సాల్ట్ వేసేసుకోవాలి. 1 కప్పు మామిడి పండ్ల ముక్కలను వేసేసుకుందాం. 1 టేబుల్ స్పూన్ లెమన్ జ్యూస్ వేస్తున్నానండి. లెమన్ అయితే ఒక చిన్న లెమన్ పిండుకుంటే సరిపోతుంది. ఒక గ్లాసు సోడా వేస్తున్నాను. సోడా అవైలబుల్గా లేనప్పుడు ఒక గ్లాస్ వాటర్ అయినా వేసేసుకోవచ్చు. మూత పెట్టేసి మిక్సీ పట్టేసుకుందాం. సర్వింగ్ గ్లాస్లో ఒక 2-3 ఐస్ క్యూబ్స్ వేసేసుకొని మిక్సీ పట్టుకున్న జ్యూస్నంతా వేసేసుకోవాలి. 15 నిమిషాలకంతా చియా సీడ్స్ బాగా నానిపోయాయి. ఒక 2 టేబుల్ స్పూన్లు చియా సీడ్స్ని వేసేసుకొని కలిపేసుకున్నామంటే కమ్మనైన మ్యాంగో ముజిటా తయారైపోతుంది. సింపుల్గా ఇంట్లో మామిడి పండ్లు ఉన్నప్పుడు 2 నిమిషాలలో తయారు చేసుకొని కమ్మగా తాగేయవచ్చు. సాల్టీగా, స్వీట్గా, పుల్లపుల్లగా పుదీనా ఫ్లేవర్తో చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు మనము రెండవ రకం జ్యూస్ రెసిపీని చూసేద్దాం. మిక్సీ జార్ పెట్టేసుకొని 1 కప్పు కట్ చేసి పెట్టుకున్న మామిడి పండ్ల ముక్కలు వేసుకొని అరగంట ముందుగా వాటర్లో నానబెట్టిన జీడిపప్పుని ఒక 6-7 జీడిపప్పును వేసేసుకొని ఒక 2-3 జీడిపప్పును అలాగే పెట్టేసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని గార్నిష్గా వేసేసుకుందాం. ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ చక్కెర వేసుకొని ఒక 2-3 ఐస్ క్యూబ్స్ వేసేసుకోవాలి. ఒక హాఫ్ టేబుల్ స్పూను ఇలాచీ పౌడర్ వేసేసుకొని హాఫ్ గ్లాస్ వాటర్ వేసానండి. మూత పెట్టేసి మెత్తగా మిక్సీ పట్టేసుకుందాం. చూడండి, పాలు వేయకపోయినా కూడా క్రీమీ క్రీమీగా థిక్గా ఎంత బాగుందో జ్యూసు. ఇప్పుడు సర్వింగ్ గ్లాస్లో ఒక 2-3 ఐస్ క్యూబ్స్ వేసేసుకొని ఒక 2 టేబుల్ స్పూన్ల మామిడి పండ్ల ముక్కలను వేసేసుకోవాలి. 2 టేబుల్ స్పూన్లు నానబెట్టుకున్న చియా సీడ్స్ను వేసేసుకుందాం. మిక్సీ పట్టుకున్న జ్యూస్ను వేసేసుకొని గార్నిష్గా మరో 2 టేబుల్ స్పూన్ల చియా సీడ్స్ను వేసేసుకుందాం. చియా సీడ్స్ అవైలబుల్గా లేనప్పుడు మామూలుగా కూడా జ్యూస్ రెసిపీస్ని తయారు చేసుకోవచ్చండి. కానీ సమ్మర్ కదా, చియా సీడ్స్ కానీ సబ్జా గింజలు కానీ వేసేసుకుంటే ఒంటికి చలవ చేస్తుంది, హెల్త్ పరంగా కూడా చాలా చాలా మంచిదండి. గార్నిష్గా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసిన జీడిపప్పు, బాదాం ముక్కలను వేసుకున్నామంటే కమ్మనైన మ్యాంగో జ్యూస్ మనకు రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం తయారు చేసుకున్న మ్యాంగో జ్యూస్ రెసిపీస్ టేస్ట్ పరంగా, హెల్త్ పరంగా కూడా చాలా మంచిదండి. ఈ 2 రకాల జ్యూస్ రెసిపీస్ని మీరు తప్పకుండా ఇంట్లో ట్రై చేసి టేస్ట్ ఎలా ఉందన్నది కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి. Thanks for watching.